జాతీయ మత్స కార్మికుల దినోత్సవం సందర్భంగా పలువురు మత్స్యకారులకు సన్మానం. ఫిషరీస్ చైర్మన్ నందిమల్ల యాదయ్య ఆధ్వర్యంలో చేపల రైతులను ఘనంగా సన్మానించారు. వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేపల పెంపకందారులకు వనపర్తి జిల్లా ఫిషరీస్ చైర్మన్ నందిమల్ల యాదయ్య ఆధ్వర్యంలో చేపల రైతులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నందిమల్ల యాదయ్య మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఏ రాష్ట్రానికి వెళ్లినా మత్స్య కార్మికుల గురించే మొదటగా ప్రస్తావన తీసుకోవడం జరుగుతుందని అన్నారు. చిన్నారెడ్డి అప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని అడిగి జలయజ్ఞంలో భాగంగా వనపర్తికి నీటి ప్రాజెక్టులను తీసుకువచ్చి ఎనభై శాతం పూర్తి చేసిన ఘనత చిన్నారెడ్డిదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్పొరేషన్లో ముదిరాజు సోదరులకు మత్స్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని అందుకు ధన్యవాదాలు తెలిపారు. మత్స్య కార్మిక సోదరులకు రావాల్సిన నిధులను చిన్నారెడ్డి సహకారంతో మత్స్య కార్పొరేషన్ ద్వారా అడిగి తెచ్చుకోవడం జరుగుతుంది తెలియజేశారు. బి కృష్ణ మాట్లాడుతూ చేపల రైతులు చెరువులలో మట్టిని తీసేయడం వల్ల గుంతలు ఏర్పడి ప్రమాదాలకు గురవుతున్నారని, గుంతలను మట్టితో పూడ్చాలని, చేపల రైతులకు రావాల్సిన నిధులను తీసుకురావాల్సిన బాధ్యత మా కాంగ్రెస్ నాయకుల పైన ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా మత్స్య సంఘం జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి సభ్యులు బోలె కృష్ణయ్య, ముందకోటి లక్ష్మయ్య, రంగస్వామి, నాగేంద్రం, కురుమయ్య, పోషన్న రామస్వామి, ఆంజనేయులు, రంగం శ్రీను, రవి, బాలరాజు, మన్యం బిసన్న, బాలయ్య, చెన్నయ్య, శ్రీనివాసులు, బాలస్వామి, కురుమూర్తి పాల్గొనగా కాంగ్రెస్ నాయకులు బీసీ సెల్ అధ్యక్షులు కోట్ల రవి, కమ్మర్ మియా, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బి కృష్ణ, చీర్ల జనార్దన్, చెన్నా రాములు, రాగి వేణు, కోళ్ల వెంకటేష్, జానంపేట నాగరాజు, అబ్దుల్లా గడ్డం వినోద్, సిరివాటి సురేష్, రాంజీ నాయక్, గోవర్ధన్, నందిమల్ల సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అధ్యక్షత వహిస్తున్న వనపర్తి జిల్లా మత్స్యకార సంఘం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు నందిమల్ల యాదయ్య గారికి, ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చేపలు కోసం ఒక దినోత్సవంగా చేపలు పట్టే రైతులు మీరందరూ కూడా, ఎందుకంటే మాంసంలో కల్తీ జరుగుతుంది కానీ చేపల్లో కల్తీ జరగదు. అది కొన్ని పెంపకంలో తప్ప మీరు పడుతున్న చేపల్లో మాత్రం ఖచ్చితంగా జరగదు. అంత మంచి మాంసం ఇస్తున్న మీ మత్స్యకారులకు, తెలుగు వాళ్లకు, బేస్తా వాళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఆనాడు మన ఉమ్మడి పాలమూరు జిల్లా విషయంలో ఎక్కడ కూడా చెరువులు కానీ కుంటలు కానీ లేకుండే, కరువులు, కాటకాలు, ప్రాజెక్టులు లేకుండే చిన్నారెడ్డి గారు నాటి చంద్రబాబు నాయుడు హయాంలో అల్లంపూర్ నుంచి హైదరాబాద్ వరకు నీళ్లు తీసుకొని హైదరాబాద్కు వెళ్ళి ఆ నిరసన తెలపడం, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావడం, ఆ తదనంతరం చిన్నారెడ్డి గారు వెళ్ళి అడిగిన వెంబడే ఏడు వేల కోట్లతోన మనకు ఉమ్మడి పాలమూరు జిల్లాకు ప్రాజెక్టుల కింద నీళ్లు రావడానికి కృషి చేసిన చిన్నారెడ్డి గారు ఆ నా తర్వాతనే మనకు మత్స్య సంపద మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెరిగిందని, ఆ నీళ్ళనే మొన్న మనకు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత చిన్న చిన్న కెనాళ్ళు చేయకపోవడం వల్ల మొన్న కేసీఆర్ ప్రభుత్వంలో నీళ్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఇక్కడ నల్ల చెరువు కానీ తాళ చెరువు కానీ ఎక్కడ కూడా చూసినా కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఘనత, కాంగ్రెస్ ఘనత అని చెప్పక తప్పదనేది మీకు అందరికీ తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు పెద్ద న్యాయం చేసే పార్టీ. ఈరోజు ఆరోగ్యశ్రీ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మత్స్యకారులకు కూడా ఈసారి ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు మొన్ననే ఎన్నికైనరు. ఒకరు మిత్రుడు మీ జిల్లా అధ్యక్షుడైనటువంటి మన జిల్లా అధ్యక్షుడైన యాదయ్య మిత్రుడే గట్టు మెట్టు సాయి కుమార్ గారు. అక్కడ కూడా ఈసారి ఖచ్చితంగా మనకు కార్పొరేషన్ ద్వారా కూడా మంచి నిధులు యాదయ్య గారు చాలా చురుకుగా ఉంటారు. వారికి ఇంకోటి ఏంటంటే సమన్వయం చేసుకొని ఎవరినైనా కానీ వాళ్ళను సమన్వయం చేసుకొని తీసుకొచ్చే కెపాసిటీ ఉంది. చిన్నన్న దగ్గర యాదయ్య కూడా మంచి పేరు ఉంది. ఖచ్చితంగా మీ సంఘానికి వారి ద్వారా చాలా పెద్ద ఎత్తున వారితో పాటు చెన్నరాములన్న కావచ్చు, బి కృష్ణన్న కావచ్చు, రాగి వేణన్న కావచ్చు, కోట్ల రవి చాలా పెద్ద ఎత్తున మా పార్టీలో ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీలో మీ ముదిరాజు సంఘ తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మా వంతు సహకారం కూడా మీ మత్స్యకార సంఘానికి ఇస్తామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఈరోజు జాతీయ చేపల రైతుల వాస్తవికంగా చేపల రైతుల దినోత్సవం ఈరోజు.
ఆయనకు కుర్చీ వేయండి.
ఎందుకంటే ఎవరైతే చేపలు పడతారో, చేపలు పెంచుతారో చెరువుల్లో కానీ, తర్వాత కుంటల్లో కానీ, బావుల్లో కానీ చేపలు పెంచి వాటిని మార్కెట్కి తరలించి అమ్ముతారో ఆ రైతుల దినోత్సవంగా ఈరోజు దాదాపు పంతొమ్మిది వందల యాభై ఏడు జూలై పదో తారీఖు రోజు నిర్ణయించడం జరిగింది ఈ దినోత్సవాన్ని.
ఆమా.
భారతదేశంలో ఆర్థిక అభివృద్ధిలో చేపల పెంపకం కూడా దాదాపు వేల కోట్లలో టర్న్ ఓవర్ నడుస్తూ ఉంది.
వీళ్ళు యాదన్న వాళ్ళు వైశ్య వాళ్ళది తెలుగు వాళ్ళది దినోత్సవం కాబట్టి ఆడ ప్రోగ్రామ్ చేస్తున్నారు.
ఇది ఎవరికి తెలియదు.
నందిమల్ల యాదన్న ప్రోగ్రామ్ చేస్తున్నారు వాళ్ళు.
మనకు హైదరాబాద్ పోతే కూడా మన పివి నరసింహారావు ఫ్లైఓవర్ ఎక్కిపోతే ఎన్ఎఫ్డిబి అని ఉంటుంది, నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు అని ఉంటుంది.
ఈరోజు ముదు ముద్ర చేపల దినోత్సవం చేపల దినోత్సవం ఈరోజు తెలుగు వాళ్ళది. తెలుగు వాళ్ళది ప్రోగ్రామ్ ఉంది ముదిరాజుల చేపల దినోత్సవం.
ఆ బోర్డుకి మనకు తెలిసిన కాడికి ఇక్కడ ఎవరు కూడా పోకుని ఉంటారు.
ఈడ ప్రోగ్రామ్ చేస్తున్నారు, అందుకే ఫోన్ చేసిన.
చేపల పెంపకదారులకు అనేక రుణ సదుపాయాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లల చదువుల కొరకు స్కీమ్లు ఉన్నాయి.
ఇక్కడ పార్టీ ఆఫీస్ వస్తా, రా దా తొందర.
కానీ ఆ వాటన్నిటిని కూడా వనపర్తి వరకు తీసుకొచ్చే పరిస్థితి లేదు. దాని మీద మా అన్న యాదన్న ఈ దృష్టి పెట్టాలని కోరుతూ ఆయన ఫిషరీస్ అధ్యక్షుడిగా ఉన్నాడు.
మా
ఎక్కువ శాతం ఆయన ఆ డిపార్ట్మెంట్కి మా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అధ్యక్షుడు ఉన్నాడు.
అందరు వచ్చారు టౌన్ వాళ్ళు
కాబట్టి చేపల పెంపకదారుల రైతుల పట్ల మీరు ప్రత్యేక దృష్టి సారించాలని కోరుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూడా మీకు అనేక స్కీమ్లు ఉన్నాయి, దాని ద్వారా వాళ్ళకి అన్ని అందరికీ చేకూరాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
అందరూ వచ్చారు. యాదవ్, కృష్ణ, కోట్ల రవి, రాగి కమలన్న, చిన్నారన్న, పెద్దలు అందరూ వచ్చారు. మన టౌన్ వాళ్ళు అందరూ వచ్చారు.
మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మత్స్య ఫిషరీస్ చైర్మన్ జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఒక దాదాపు ఒక వన్ అవర్లోనే ఒక ఇరవై ఐదు మందికి శాల్వాలు సన్మానం చేయడం ఆయన గొప్పతనం. అలాగే కాకుండా ఈరోజు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళంతా మత్స్యకారులకి ఏమేమి కావాలి, ఏమేమి లోపాలు ఉన్నాయి, ఏమేమి మన చెరువుల కాడ ఒక రూమ్ కట్టేయాలని ఇంతకుముందే కృష్ణన్న గారు మాట్లాడినట్లు, అలాగే మన మొత్తంలో మన ముత్రాజ్ సంఘానికి బీసీడీలకెళ్ళి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు బీసీఏలకి చేర్చడం జరిగింది. కానీ కొంచెంమంది కులస్తులు కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దానివల్ల మనం భారీగా నష్టపోతున్నాం. ఫస్ట్ మనం చేయాల్సిన మొదటి పని ఏదన్నా ఉందంటే మన కులం కోసం, ముత్రాజ్ కులం కోసం బీసీల ఏ ఏళ్ళ చర్చ వరకు మనం పోరాడవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఇంకా విషయాలు చెప్పాలంటే ఈరోజు చాలామంది మాజీ మంత్రివర్యులు నీలం నిరంజన్ రెడ్డి అని పెట్టుకున్నారు. ఇంతకుముందే అన్నగారు చెప్పినట్లు నీళ్లు ఎవరికి వెళ్ళి వచ్చినాయి అనేది మనందరికీ తెలుసు. మనందరికీ ఎనభై శాతం పూర్తి చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. అయినా కొద్దిగా ఏదో కాలువలు తీసి నీళ్ళు ఇడిచి మేము చేసినామని గొప్పతనం చెప్పుకుంటున్నారు. సరే, ప్రజలు పదేళ్ళ అవకాశం ఇచ్చిండ్రు. ఇంకా మాయమాటలు నమ్మకుండా మనకి ఈసారి టీఆర్ఎస్కి మంచి బుద్ధి చెప్పిండ్రు. ఈసారి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా ఉన్నా మనందరం ముద్రా సంఘం తరపుకెళ్ళి మీ ఫిషరీస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఆయనను తీసుకొని రేవంత్ రెడ్డిని ఏమైనా సమస్యలున్నా, చిన్న చిన్న సమస్యలున్నా జిల్లా అధ్యక్షుడిని తీసుకొని మెట్టు సాయి కుమార్ ఉన్న నా మిత్రుడు, అందరిని కలిసి ఏమన్నా మనతోనే ఉన్నా అవి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మత్స్యకారులు మరి తమ ప్రాణాలకు తెగించి ఎండ వాన చలి అనకుండా మరి మత్స్య పరిశ్రమలో ఆరుగాలం కష్టపడి మరి వారి యొక్క జీవితాలు ఇప్పటికి కూడా ఇంకా దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్న పరిస్థితులలో ఆ మత్స్యకార వృత్తిని కాపాడాలని, ఆ మత్స్యకారుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ప్రత్యేకించి ఈసారి మత్స్యకారులకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలు రూపొందించే పరిస్థితి ఉంది. ఇన్ని రోజులు లేనటువంటి ముదిరాజ్ మత్స్యకారుల యొక్క కార్పొరేషన్ను, మత్స్యకారుల యొక్క కార్పొరేషన్, ఫిషరీస్ కార్పొరేషన్ను, బీసీ కార్పొరేషన్ అన్నింటినీ కూడా ఈరోజు మొత్తం కార్పొరేషన్ చైర్మన్లను నింపినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి ఈ సందర్భంగా ఘనంగా మత్స్యకారులను సన్మానించుకోవడానికి మన యాదయ్య తన యొక్క సందేశాన్ని ఇస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నా.
సోదరులకు, నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇంతకు ముందు గతంలో నూట యాభై ఇద్దరు ఉన్నాం సంఘం సభ్యులు. ఇప్పుడు అంచెలంచెలుగా పెంచాలని నాలుగు వందల ఒకటి వరకు చేర్చుకున్నాం. ఐదుల చెరువు, తాళ చెరువు, నల్ల చెరువు ఈ మూడే మాకు ఉన్నాయి. మిగతావి మరికుంట, మేలుకుంట ఇవన్నీ మొన్న జనం కోసం కలుపుకున్నాం, చికెన్ కోసం. మాకు నాలుగు వందల మంది సభ్యులకు ఏసీ గోదాం కావాలి ఒకటి. ఇరవై కుంటల పొలం సెంటర్లో ఇచ్చి ఆ మంది చేపలు అమ్ముకోనికే సాయంత్రం చేస్తే పొద్దున చేస్తే ఉదయం వరకు చేప చెడిపోతుంది. ఆ చేపలు లోపల పెట్టుకోవడానికి ఏసీ గోదాం ఇస్తే దాంట్లో నాలుగు వందల మంది సభ్యులు ఆడేళ్ళు సంఘం కూడా ఉంది, మహిళా సంఘం. వాళ్ళకి అమ్ముకోనికే మాకు ఆ మార్కెట్లో ఏసీ గోదాం కట్టేయాలని మా యాదయ్య గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఈదుల చేలు రా ఇష్టం వచ్చినట్టు గుంతలు పెట్టి దాంట్లో మనుషులు చనిపోతున్నారు. ఆ గుంత పూడిపించే బాధ్యత యాదయ్య గారు తీసుకున్నారు.
మాకు ఫిషరీస్ ఆఫీసర్ మన భరత్కు రిపోర్ట్ చేసిన ఆయన్నే మేమందరం పోయినాం. మాకు అదొకటి సభ్యులకు వెళ్ళలేని గండం ఉంది. ఈదుల చెరువు లోపలికి పోతే బయటకు వచ్చే పరిస్థితి లేదు. దాదాపు ఆ యాభై ఫీట్ల పొడవు లోతుల తోగి అరవై ఫీట్ల ఇసురని తీసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం బావిలాగా తోగేసింది ఈదుల చెరువును. దాన్ని పూడిపించాలని మరి విజ్ఞప్తి చిన్నారెడ్డికి ఆయన విజ్ఞప్తి చేసిన, ఆయనకు మేం చేసినాం. దాదాపు వంద మంది మత్స్య మత్స్యకారులలో ఆయన వెంట పోయి భరత్ కుమార్తో ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ నల్లజర్ల ఉడక కంప ఎక్కువ ఉంది, ఆ కంపకు బండిని పంపిస్తున్నాడు సార్తో. నేను మన చిన్నారెడ్డి దగ్గర పోయినాం. ఆయన ఆధ్వర్యంలో, యాది ఆధ్వర్యంలో ఆ చెరువును ఈ చెరువును మంచిగా కంప తీసి మాకు సాయం చేయాలని మేము యాదాయాన్ని కోరుతున్నాం.
ఈరోజు వనపర్తి జిల్లా ఆఫీస్ నందు ఈరోజు ప్రపంచ మత్స్యకార రోజు, రైతు మత్స్యకార దినోత్సవము ఈ యొక్క వనపర్తి ఫిషర్మెన్ జిల్లా పార్టీ కార్యం నందు జరుపుకుంటున్నందుకు మనమందరం కూడా సంతోషిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చినటువంటి నాయకులు ఏదైతే మన బీసీసీఎల్ అధ్యక్షులు కోట్ల రవి గారు కానీ, అదేవిధంగా మైనార్టీ రాష్ట్ర నాయకులు కమర్ మియా గారు కానీ, అదేవిధంగా municipal vice chairman B Krishna గారు కానీ, అదేవిధంగా ఈ యొక్క ముదిరాజు తెలుగు మత్స్యకార రాష్ట్ర నాయకుడు చన్నరాములు గారు, అదేవిధంగా తెలుగు మత్స్యకార జిల్లా నాయకులు మన రాఘవేనన్న గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర మాదిగ పోరాట సమితి స్టేట్ లీడర్ అయినటువంటి కోల వెంకటేష్ అన్న గారు, అదేవిధంగా అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడు జనార్దన్ గారు, అదేవిధంగా జిల్లా యూత్ ప్రెసిడెంట్ యూత్ మాజీ యూత్ ప్రధాన కార్యదర్శి బాబా గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ సురేష్ గారు, అదేవిధంగా రామ్జీ నాయక్, అదేవిధంగా ఈ యొక్క మన మత్స్యకార ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు నాగరాజ్ గారు, సందీప్ గారు, అదేవిధంగా అన్న అన్న పేరు గోవర్ధన్ గారు ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన అడుగే వచ్చినందుకు మన మత్స్యకార తరపున వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోవర్ధన్ మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్.
అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు చాలా వరకు చూసినాము, మనం నాయకులు కూర్చొని వచ్చినటువంటి ఈ యొక్క కార్మికులను వాళ్ళను నిలబెట్టి నాయకులు కూర్చునే రోజులు చూసినాము. కానీ ఈరోజు నాకు వచ్చిన నాయకుల యొక్క అరేంజ్మెంట్ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క మత్స్య కార్మికులను కుర్చీల మీద కూర్చోబెట్టి ఏదైతే నిలబడి మనకు నిజమైనటువంటి అభినందనలు, గౌరవాన్ని అభినందనలు తెలియజేస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పిలిచినటువంటి ఎమ్మడే ఈ యొక్క మన మత్స్యకార యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన మత్స్య సోదరులైనటువంటి వనపర్తి పెద్ద సొసైటీ, మన జిల్లాలో స్టేట్లోనే పెద్ద సొసైటీ అయినటువంటి వనపర్తి మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షులు బొలమని కృష్ణయ్య గారు, అదేవిధంగా ప్రధాన అందరు చప్పట్లు కొట్టండి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఉందకోటి లక్ష్మయ్య గారు, అదే అదేవిధంగా ఉందకోటి రంగస్వామి గారు, అదేవిధంగా బొలమోని నాగేంద్రం, అదేవిధంగా గోకం కురుమూర్తి, అదేవిధంగా కోశన్న, అదేవిధంగా మన ఉందకోటి బీసన్న గారు, అదేవిధంగా ఉందకోటి రామస్వామి, అదేవిధంగా ఆంజనేయులు, రంగం సీను, రవి, బాలరాజు, గోకం బాలరాజు, అదేవిధంగా రంగం బాలయ్య, తూగూరు చెన్నయ్య, శ్రీనివాసులు, వాకిటి బాలస్వామి, గోకం కురుమూర్తి, తర్వాత అన్న పేరు లాస్ట్ రాజు, ఉందకోటి రాజన్న.
రాజు రాజు ఇందకోటి రాజు.
ఈ యొక్క శాంతరాయ ఈ యొక్క కార్యక్రమానికి అల్లుని పేరు ఉండే నవీన్, రవి, రవి గోకం రవి, గోకం రవి ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా యొక్క నాయకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ఏదైతే మనము ఈ మత్స్యకారను దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మనము ఈ యొక్క సమాజంలో మన యొక్క జనాభా ఎంత, మనం ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాం, మనం చేసేటువంటి వృత్తిలో మనకెక్కడ కూలి గిట్టుబాటు అవుతుంది, ఆ కూలి గిట్టుబాటు అయినప్పుడు మనం ఏ విధంగా ముందరుకోవాలి, మనము సమాజంలో.
ఆ టోపీ నాకు ఎంత నమస్తే. ఆయనకు చేపలు పట్టడానికి రాకుండా మీకు ఒక విషయం తెలియాలి. చేపలకు చేప గురించి ముస్లింలు తినేది చనిపోయినా తింటారు. దాని కారణం ఏంటంటే ప్రవక్త ఇప్పుడు మన బక్రీద్ పండుగ అయింది కదా, ఆ పండుగ రోజు కొడుకుకు గొంతు కొయ్యాలనే విషయంలో దేవుడు కోరుకుంటాడు. అప్పుడు అతిథి ప్రియమైన నీకెంత ప్రవక్త కలుగుతాడు, నీకు ప్రియమైన ఎవరో వ్యక్తి వాళ్ళకు నాకు బలి ఇయ్యాలని. అటువంటప్పుడు తన కొడుకే అని కొడుకు బలి ఇయ్యనీకి పోయినప్పుడు తన గొర్రెని తీసుకొస్తారు భగవంతుడు. గొర్రె కడ్డం పెట్టి పిల్లని ఆ కత్తి గొర్రె కోసిన కత్తే చేపకు తగులుతుంది కనుక అది హలాల్. చాలామందికి తెలియదు. తుర్కోళ్ళ అది ప్రతి కులం వాళ్ళు హలాలే తింటారు, కానీ చేప చనిపోయినా కానీ అందరు తింటారు, అందరు తుర్కోళ్ళు కూడా తింటారు దాన్ని. కారణం ఏంటంటే అది హలాల్ కింద వస్తుంది. అదే తుర్కోళ్ళు చేపలు చచ్చిపోయిన చేపలు తింటారు కాదు, అది హలాల్. చచ్చినా బతికినా చేప హలాల్. అటువంటి దాన్ని మీరు అన్ని విధాల పోషించి కానీ పట్టి కానీ ప్రజలకు సేవ చేస్తున్నారు. అది ఇంకా పెద్ద ప్రాజెక్టు రావాలి ఉన్నప్పటికీ మీరందరూ సంతోషంగా ఉండాలి, మీరు మీ పిల్లలని కోరుకుంటూ.
ఈరోజు.
యాదయ్య గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా మత్స్యకార సంఘం అధ్యక్షులు కృష్ణాయన గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలుగు మత్స్యకార సోదరులకు అందరూ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ మత్స్యకార యొక్క దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అసలు మన ప్రాంతంలోనే కాదు, అన్ని ప్రాంతాల్లో ఇక్కడ ఉన్న వాళ్ళు అన్ని కులమాలు ఉండొచ్చు, కానీ తెలుగు జాతికి ఒక ప్రత్యేకమైన గౌరవం, గర్వం ఉన్నది. వాళ్ళ యొక్క పౌరుషము మనకందరూ కూడా తెలుసు. మన జాతి పౌరుషం అనేది ఆ పేద ప్రజల కోసానికి బ్రహ్మాండంగా మనము ఎక్కడ కూడా భయం లేకుండా ఉండే జాతి మనది. ఆ జాతిలో జన్మించినందుకు హృదయపూర్వకంగా చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు ఏదైతే మత్స్య సంపద ఏదైతే ఉన్నదో ఆ మత్స్య సంపద ప్రజలకందరికీ ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇస్తుంది. మన వనపర్తిలో కూడా గతంలో మనం ముప్పై నలభై సంవత్సరాల కిందట మత్స్య సంపద చూసేవాళ్ళం, మన చెరువుల్లో నీళ్ళు. కానీ ఇప్పుడు మళ్ళీ మనం మత్స్య సంపదలోకి వెళ్ళిపోయినాము. వాస్తవాలు బయట వాళ్ళకి తెలియకపోయినా ముఖ్యంగా ఈ మత్స్యకార సంఘం సభ్యులకు తెలిసి ఉండాలి. ఈ ప్రాంతంలో గౌరవ అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జురాల ప్రాజెక్టు నిర్మాణం చేయడం వల్ల ఎన్టీ రామారావు గారు ఆ గద్వాల మన కొంత పెబ్బేరు శ్రీరంగాపూర్ ఆ ప్రాజెక్టు వల్ల నీళ్లు రావడం జరిగింది. ఆ గద్వాలలో కూడా పంట పొలాలు పచ్చగై తర్వాత అక్కడ చెరువులు నిండిపోయి అక్కడ మత్స్య సంపద ఉండేది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన ప్రాంతానికి ఈ యొక్క చెరువుల నీళ్లు, అదేవిధంగా మత్స్య సంపద పెరిగి మనకు ఆనందం. చెరువులో నీళ్ళు వస్తేనే ఆనందం, దాంట్లో చేపలు పడితేనే మనకు ఆనందం. ఆ విధమైనటువంటి ఆర్థికంగా మనకున్నవా ఇబ్బందులు తొలగడమే కాకుండా ప్రజలకు కూడా ఆరోగ్యవంతమైన ఫుడ్. ఒక చేపలు దొరకాలంటే వారానికి ఎదురు చూసేవాళ్ళం, పదిహేను రోజులకు చూసేవాళ్ళం చేపలు కావాలంటే. ఇప్పుడు ప్రతినిత్యము చేపలు కావాలి, చేపలు తింటా ఉన్నాం. ఆరోగ్యవంతమైన జీవితాన్ని నిజంగా స్వచ్ఛమైన ఫుడ్ అది. అన్నిటి ఫుడ్లో కల్తీ కలుస్తూ ఉన్నది. చేపల విషయంలో నిజంగా చాలా మంచి ఆరోగ్యం. అనేక విధాలుగా ఆ చేపలు ఎంత విధంగా చివరి దశలో ప్రాణం పోతుందంటే కూడా చేపకు సంబంధించిన మెడిసిన్ ట్యాబ్లెట్లు ఇస్తున్నారు. ఇది యొక్క చేపకు సంబంధించినటువంటి ఆరోగ్యవంతమైనటువంటి విషయం. ఇది మన ప్రాంతంలో మనకందరూ కూడా తెలుసు. రాజశేఖర రెడ్డి గారు మన కొల్లాపూర్ అవతల ఎల్లూరు దగ్గర ఏదైతే ప్రాజెక్టు నిర్మాణం చేసిండో, ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అంతా కొల్లాపూర్కు రకరకాలుగా ప్రా నియోజకవర్గాలకు నీళ్లు పోతూ ఉన్నాయి. అక్కడ చెరువులో నీళ్లు నిండుతూ ఉన్నాయి, మన ప్రాంతానికి రావడం లేదు.
మనం అందరం కూడా గుర్తించుకోవాలి. మరి ఆ యొక్క కేఎల్ఐ కొల్లాపూర్ అవతల ఎల్లూర్ల ప్రాజెక్టు నిర్మాణం జరిగింది, దాన్ని టెండర్ అయింది, కాంట్రాక్టర్ వర్క్ చేస్తున్నాడు. కానీ మన గోపాల్పేట మండలం కానీ, ఉమ్మడి గోపాల్పేట మండలం, రేవల్లి మండలం కానీ, పెద్దమందడి మండలం కానీ, వనపర్తి మండలం కానీ, గన్పూర్ మండలం కానీ, ఈ నాలుగు మండలాలు ఆ ప్రాజెక్టులో లేవు, సాగునీటి ప్రాజెక్టులో లేవు. టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ టెండర్ తీసుకున్నాడు, వర్కులు కూడా దగ్గర దగ్గర సగం కంప్లీట్ అయినాయి. మరి ఆ యొక్క ప్రాజెక్టులో గోపాల్పేట లేదు, వనపర్తి మండలం లేదు, గోపాల్పేట గన్పూర్ లేదు, పెద్దమందడి లేదు.
కోల వెంకటేష్ గారు చెప్పినట్లుగా ఫిష్ ఫెస్టివల్ ఉంటుంది. ఆ రోజు పెద్ద ఎత్తున ఫిష్ ఫెస్టివల్ పెట్టి ఆ మత్స్యకార దినోత్సవాన్ని జరుపుకుందాం. ముఖ్యంగా ఏంటంటే గతం నుంచి ఉన్న డిమాండ్, చిన్నారెడ్డి గారు గంగమ్మ గుడికి స్థలం ఇవ్వడం జరిగింది. కానీ ఆ గంగమ్మ గుడిని నిర్మాణం అనేటువంటిది యథాస్థితిలో ఆగిపోయింది. ఎప్పుడైతే అన్న ఓడిపోయిందో ఆ తర్వాత అట్లే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అన్న ఆధ్వర్యంలో దాన్ని పెద్ద ఎత్తున ఒక మంచి గంగమ్మ గుడిని నిర్మాణం చేసుకోవాలి. ఎందుకంటే ఈశాన్యంలో మనకు నీళ్ళు వచ్చేటువంటి ఏదైతే చెరువుకు నల్ల చెరువుకు నీళ్ళు వచ్చే చోట గంగమ్మ గుడి ఉంది. మన అందరికీ ఊరు మొత్తం వనపర్తి మొత్తానికి సంబంధించినటువంటి గుడి అది. కాబట్టి దాన్ని మంచిగా పెద్ద ఎత్తున గుడి చేసి ఏది బోనాల ఉత్సవాలను చేసుకొని పెద్ద ఎత్తున చేసుకునేటువంటి అవసరం ఉంది. అది అన్న దృష్టి కూడా తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. అయితే మొన్న రీసెంట్గా అన్న దగ్గర మాట్లాడుతూ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా ఉన్నారు. తెలంగాణ గవర్నమెంట్ మత్స్యకారులకు ఏం చేయకపోయినా షో పుటప్ చేసి చేపలు ఇస్తున్నామని అది ఇస్తున్నామని చెప్పేసి మత్స్యకారులకు నా ఒరిగింది ఏం లేదు, జరిగింది ఏం లేదు. కానీ ఆ చచ్చిపోయే చేప పిల్లల నుంచి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని ఫోటోలు దిగినరు, కోట్ల రూపాయలు దిగమింగినరు. కానీ మీరు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి మత్స్యకారులకు డైరెక్ట్గా మేలు చేసేటువంటి లాభం కలిగేటువంటి ప్రణాళిక ఒకటి రూపొందించండి. దానికి పెద్ద ఎత్తున మత్స్యకారులు అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఉంటుందని చెప్పడం జరిగింది. దానికి లేదన్నా ఖచ్చితంగా రాష్ట్రంలో మీలాంటి వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని ఖచ్చితంగా ఎట్లా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందో చేద్దామని చెప్పి చెప్పారు. అట్లా చిన్నారెడ్డి గారు కూడా మత్స్యకారుల పట్ల మరి సదాభిప్రాయంతో ఖచ్చితంగా చేయాలని అనుకున్నారు. కాబట్టి గుడి విషయంలో కూడా అన్న దృష్టికి ఒకసారి తీసుకొని పోయి పెద్ద ఎత్తున మనం చేద్దామని చెప్పి తెలియజేస్తాం.
రైతు దినోత్సవం సందర్భంగా మన జిల్లా అధ్యక్షుడు నందిమల్ల గారి నందిమల్ల యాదయ్య గారి ఆధ్వర్యంలో ఈ మత్స్యశాఖ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎన్నో గంగమ్మ ఒడిలో ఎన్నో ఒడిదొడుకులు ఒడుక్కుంటూ ప్రాణాలు ప్రణంగా పెట్టి ఈ చేపలు పట్టే మన మత్స్యశాఖ రైతులకు ప్రభుత్వం నుంచి వారికి ఆర్థిక సాయం కానీ బీమా కానీ అన్నీ కల్పిస్తుంది మన కాంగ్రెస్ పార్టీ, మన రేవంత్ రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో. మన ఫిషరీస్ శాఖ కూడా మెట్టు సాయిని కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఇచ్చిండ్రు. వారి నుంచి మనం ఎన్నో మనకు రావ రావాల్సిన సహాయ సహకారాలను తీసుకు మన నందిమల్ల యాదయ్య గారు తీసుకొస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన యాదయ్య గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.